Hi friends, welcome back to Hyderabadis all mixture. ఈరోజు వీడియోలో మనం పంచభూతాలలో ఒకటైనటువంటి ఆకాశలింగాన్ని, ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయాన్ని దర్శిస్తూ ఆలయ స్థలపురాన్ని తెలుసుకుంటూ ఈ ఆలయానికి భూమికి అయస్కాంత క్షేత్రానికి ఏంటి సంబంధం అనే విషయంతో పాటుగా ఈ ఆలయం గురించి సైంటిస్టులు కనిపెట్టినటువంటి రహస్యం ఏంటి, చిదంబరానికి మన మానవ శరీర ధర్మానికి సంబంధం ఏంటి అనే విషయాలను గురించి తెలుసుకుంటూ అసలు చిదంబర రహస్యం అంటే ఏంటి, చిదంబర శివాలయంలో కేశవుడు ఎందుకు పూజలు అందుకుంటున్నాడు, శివగామిని అమ్మవారు కాళీమాత అవతారం ఎందుకు దాల్చింది, శివగామిని అమ్మవారి టెంపుల్ని, కాళీ అమ్మన్ టెంపుల్ని ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా చిదంబర ఆలయాన్ని మేము టూ డేస్ అయితే విజిట్ చేసామండి. ఒకటేమో ముందు రోజు అంటే మేము వచ్చిన రోజు ఇంకా టైం ఉంది కదా అనేసి ఈవినింగ్ టైంలో విజిట్ చేసాము. అదేవిధంగా ఎర్లీ మార్నింగ్ కూడా వెళ్ళి విజిట్ చేసామన్నమాట. సో మీకు మార్నింగ్ వ్యూ ఉంటుంది, అలాగే ఈవినింగ్ వ్యూ కూడా ఉంటుందన్నమాట. అలాగే మేము వెళ్ళింది కార్తీక మాసం, అందుకోసం అనేసి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నారు. నూట ఎనిమిది హోమగుండాలతో అయితే ఇక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముందుగా ఈ ఆలయ నిర్మాణం గురించి, ఈ ఆలయం భూమి అయస్కాంత క్షేత్రానికి ఉన్నటువంటి సంబంధం గురించి, అలాగే చిదంబరం మానవ శరీర ధర్మానికి సంబంధం ఉంది అని అంటారు, అది ఎందుకు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చిదంబర ఆలయాన్ని నిర్మించింది చోళరాజులు. ఈ ఆలయాన్ని నలభై ఎకరాల్లో నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం మిగిలిన ఆలయ నిర్మాణానికి చాలా విభిన్నంగా ఉంటుంది. చిదంబరంలో ఉన్న నటరాజ స్వామివారి కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువని సైంటిస్టులు ఎనిమిది సంవత్సరాలు పరిశోధించి మరీ తేల్చి చెప్పారు. ఈ ఆలయాన్ని మానవ శరీర ధర్మంతో నిర్మించారు. మనిషికి నవరంధ్రాలు ఉన్నట్లే చిదంబర ఆలయానికి తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మనిషి ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు గాలి పీలుస్తాడు. చిదంబర ఆలయంలో ఇరవై ఒక్క వేల ఆరు వందల రేకులతో ఆలయంపై తాపడం చేశారు. ఈ రేకులను తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారు మేకులను వాడారు. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉన్నాయని ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తుంది. చిదంబరంలోని పొన్నాంబలం కొంచెం ఎడమవైపు ఉంటుంది. అది మన హృదయస్థానం. అక్కడికి వెళ్ళాలంటే పంచాక్షర పడి ఎక్కాల్సి ఉంటుంది. అది నమశివాయ అనే పంచాక్షరిని సూచిస్తుంది. ఈ ఆలయంలో కనక సభ ఉంటుంది. ఇందులోనే శివపార్వతులు నృత్యం చేశారని చెప్తూ ఉంటారు. ఇందులో ఉన్న నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీక.
పొన్నాంబలంలో ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమాలకు అంటే శివారాధన పద్ధతులు అన్నమాట. ఇవి అరవై నాలుగు ఇంటూ అరవై నాలుగు ఉంటాయి. అంటే అరవై నాలుగు కళలకు నిదర్శనమని రుజువు చేస్తుంది. అడ్డుదూలాలు రక్త ప్రసరణ నాళాలన్నమాట. తొమ్మిది కలశాలు తొమ్మిది శక్తులకు ప్రతీక. నటరాజస్వామి నృత్యాన్ని కాస్మిక్ నృత్యమని పాశ్చాత్య సైంటిస్టులు ఒప్పుకున్నారు. మూలవర్ చెప్పిన ఈ విషయాలన్నీ శాస్త్రసమ్మతమని ఒప్పుకోవడానికి ఎలా ఎనిమిది సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు చిదంబరం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇక్కడి సముద్ర తీర ప్రాంతం అంతా మడాడుగులతో నిండిపోయి ఉంది. ఎంతో మంది మునులు, ఋషులు, మహర్షులు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వారికి లభించినటువంటి తపశ్శక్తి ఫలంగా వారిలో అహంకారం అనేది మొదలైంది. ఈ తపశ్శక్తి వల్ల తాము ఏదైనా సాధించగలమని, దేవాది దేవతలను కూడా తన ఆధీనంలోకి తీసుకొచ్చుకోవచ్చు అనే అహంకారం మొదలైంది. ఇది గమనించినటువంటి హరిహరాదులు ఎలాగైనా వీరిలో ఉన్నటువంటి అహంకారాన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో శివుడు యువ బ్రాహ్మణుల రూపంలో, కేశవుడు అందమైన మోహిని రూపంలో తిల్లైవనంలో విహరిస్తూ ఉంటారు. యువ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి శివుని అందానికి ఆకర్షితులవుతారు మునివాటిక స్త్రీలందరూ కూడా. అదేవిధంగా మోహిని రూప లావణ్యాలకు అందానికి మోహించబడతారు మునులు, మహర్షులు. అయితే ఆ మోహం నుంచి తొందరగానే బయటపడ్డటువంటి మునులు, మహర్షులు తమ మునివాటికలో ఉన్నటువంటి స్త్రీలు బ్రహ్మచారిణితో ముచ్చట్లేంటి అని ఆగ్రహించినటువంటి మునులు ఎలాగైనా బ్రహ్మచారిణిని అడ్డు తొలగించుకోవాలని, దండించాలనే ఉద్దేశంతో సర్పాలను అంటే పాములను పంపిస్తారు. అప్పుడు బ్రహ్మచారి ఆ పాములను ఒడిసి పట్టుకొని తన కంఠానికి, చేతులకు ఆభరణాలుగా ధరిస్తాడు. ఇది చూసినటువంటి మునులు తమ మంత్రశక్తితో ఒక పెద్ద పులిని సృష్టించి బ్రహ్మచారిని వధించటానికి పంపిస్తారు. ఆ బ్రహ్మచారి ఆ పెద్ద పులిని వధించి దాని తోలు ఒలిచి శరీరానికి చుట్టుకొని కూర్చుంటాడు. రెండు ప్రయత్నాలు విఫలమవడంతో మరింత ఉక్రోషంతో అజ్ఞానానికి ప్రతీక అయినటువంటి మూయాలకన్ అనే మరగుజ్జు రాక్షసుని పంపిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు నిజరూపాన్ని ధరించి ఆ మరుగుజ్జు రాక్షసుణ్ణి ఓడించి పడవేసి అతని పైన సుందరమైనటువంటి సుందర చిద్విలాస నృత్యం చేస్తారు. అప్పటికి గాని ఆ మహామునులకు తమ అజ్ఞానాన్ని తెలుసుకోలేకపోతారు. తాము భగవంతుని అనుగ్రహం కోసం ప్రయత్నించాలి కానీ ఆయనను నియంత్రించలేము అని తెలుసుకుంటారు. ఇంతటితో వారి అహంకారం తొలగిపోతుంది. మునులందరూ తమ స్తోత్రాలతో స్వామివారిని కీర్తించి శరణు వేడగా స్వామివారు ప్రసన్నులై చిదంబరంలో తిల్లైవనంలో నటరాజ స్వామిగా కొలువుతీరి ఉన్నాడు. ఇదే చిదంబరం యొక్క స్థల పురాణం. ఇక స్వామివారు ఇక్కడ పరమశివుడు ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఒకే ఆలయంలో మూడు రూపాలలో దర్శనమిస్తూ ఉంటాడు. ఒకటి చంద్రమౌళేశ్వర స్ఫటికలింగ రూపంలో దర్శనమిస్తే, ఇక రెండవది ఆనంద తాండవం చేసే నటరాజస్వామి స్వరూపం, ఇక మూడవది చిదంబర రహస్యం. గర్భాలయంలో నటరాజస్వామి వారి కుడివైపు వెనక భాగంలో ఒక చక్రం ఉంటుంది గోడపైన. దానిపైన బిల్వపత్రాలు, బంగారు బిల్వపత్రాలు ఉంటాయి. కానీ అవి అందరికీ దర్శనం ఇవ్వవు. వాటిపైన ఒక తెర ఉంటుంది. ప్రత్యేకంగా ఉదయం పదిన్నరకి తిరిగి సాయంత్రం ఉంటుందో లేదో తెలియదండి. కానీ పదిన్నరకు మాత్రము స్వామివారికి అంటే స్ఫటికలింగానికి అర్చన చేసిన తర్వాత టెన్ థర్టీకి అయితే చూపిస్తారు. మేము వెళ్ళిన టైంలో అంటే నైట్ వెళ్ళాం, మార్నింగ్ కూడా వెళ్ళాం కదండి. అందుకోసం అనేసి మేము నైన్ థర్టీ కల్లా అక్కడ ఉన్నాము. కానీ వెయిట్ చేసాం. అన్నీ ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఆ స్ఫటికలింగం అర్చన, అభిషేకం అన్నీ అయిపోయే వరకు ఉండి వాటిని ఒక బాక్స్లో పెట్టేసి మళ్ళీ శాస్త్రోక్తంగా తీసుకువెళ్ళారు. ఆ తర్వాత ఈ చిదంబర రహస్యం కోసమని ఎంత ఉత్కంఠంగా వెయిట్ వెయిట్ చేసామో అంత వెయిట్ చేసామండి. ఎందుకంటే మనకు కొన్ని క్షణాలు మాత్రమే తెర ఇలా తీసి ఇలా మూసేస్తారనమాట. అది ఎక్కడుందో కూడా తెలుసుకోవడం చాలా కష్టము. అందుకోసం అనేసి గంట సేపు ఆలయం బయటనే మెట్లు పట్టుకొని కూర్చున్నామండి. కానీ లక్కీగా అక్కడ గంటలు కొట్టే ఆవిడ ఒక పెద్ద ఆవిడ ఉందనమాట. ఆవిడకి చెప్పాను, కొంచెం నాకు తెలియదండి చూపించరా, చీకటిగా ఉంది, చీకటిలోనే ఉంటుందన్నమాట. మనకు దీపాల వెలుగులో కాంతిలోనే మనకు స్వయంవారి దర్శనమిస్తూ ఉంటారు. అయితే అది కనిపించట్లేదండి అని అంటే అక్కడ రెగ్యులర్గా ఉన్న వాళ్ళు మనకెంత చెప్పినా కానీ అది అర్థం కాదు. అక్కడ తెర ఉంది చూడండి, అక్కడ కనిపిస్తుంది చూడండి అని అంటే మనకు అది అర్థం కాదండి ఆ చీకట్లో. అందుకోసం అనేసి కాస్త వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు చెప్పండి అమ్మా అని అంటే తను దగ్గరుండి మరి చూపించిందండి. చూడగానే అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నేనైతే ఏడ్చేశానండి, ఓం నమ శివాయ అనుకుంటూ ఏడ్చేశాను. అంటే నాతో పాటు ఉన్న వాళ్ళకు చాలా మందికి అది కనిపించలేదు. మూడు సార్లు తెర తీసి చూపిస్తారు. మూడు సార్లు కూడా నాకు దర్శనం జరిగింది. ఆ బంగారు బిలోపత్రాలను, చిదంబర రహస్యాన్ని అయితే చూడగలిగాను. ఇంకా తెలుసుకోవాలి, ఆ చిదంబర రహస్యం పరమార్థాన్ని కనుగొనే శక్తిని ఇవ్వమని స్వామివారిని వేడుకుంటున్నానండి. వచ్చినటువంటి భక్తులకు ఈ తెర నామమాత్రంగానే అర్చకులు తీసి చూపిస్తారు. అదృష్టం ఉంటేనే ఈ చిదంబర రహస్యాన్ని చూడగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. ఈ ప్రదేశాన్నే శివోహం భవ అని అంటారు. శివ అంటే దైవం అని, అహం అంటే మనము అని, భవ అనంటే మన మనస్సు అనేసి అర్థం. అంటే ఆ దైవంలో మనస్సు ఐక్యమయ్యే ప్రదేశమని అర్థం. ఏ రూపు లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సాన్నిధ్యాన్ని అనుభూతి చెందడమే ఈ క్షేత్రం యొక్క ప్రాశస్త్యం. ఇదే చిదంబర రహస్యం.
ఇక ఇప్పుడు చిదంబరేశ్వరుని సతీమణి అయినటువంటి శివగామిని అమ్మవారి ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ ఆలయాన్ని మనం ఈస్ట్ గేట్ నుంచి వెళ్ళినట్లయితే రైట్ సైడ్కి ఉంటుందండి. చాలామందిని అడిగాము ఎక్కడుంటుందండి అంటే గుడి బయట గుడి బయట అంటున్నారు తప్ప కరెక్ట్ రూట్ అయితే ఎవరు చెప్పట్లేదు. మనకు కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. అందుకోసం అనేసి చెప్తున్నాను. ఈస్ట్ గేట్కి కుడివైపున వెళ్ళినట్లయితే మనకి ఇలా మండపాలు కనిపిస్తాయి, కోనేరు కూడా కనిపిస్తుంది. చిదంబరం యొక్క కోనేరు అండి ఇది. లోపలికి వెళ్ళడానికి అలో లేదు, క్లోజ్ చేసి పెట్టారు, గేట్లన్నీ క్లోజ్ చేసి పెట్టారు. మామూలుగా ఏదైనా ప్రత్యేకమైనటువంటి సమయంలో ఓపెన్ చేస్తారేమో. ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ప్రాకారం కూడా చాలా విశేషమైనదే. ఇప్పుడు మనం చూస్తున్నదే చిదంబరేశ్వరుని సతీమణి అయినటువంటి శివగామిని అమ్మవారి ఆలయం. కోనేరుకు దగ్గరలోనే ఉంటుందండి. అమ్మవారికి ఉత్సవాలు, పూజా సమయాలు, పూజా కార్యక్రమాలన్నీ కూడా తమిళంలోనే రాశారు, చెప్పలేకపోతున్నాను. ఈ ఆలయానికి అమ్మవారి ఆశీస్సుల కోసం నవదంపతులు పసుపు బట్టలతోటే వచ్చి ఆశీర్వాదం తీసుకోవటం ఒక ఆనవాయితీ. చాలామంది అయితే ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అలాగే చిన్నపిల్లలను కూడా తీసుకొచ్చేసి అమ్మవారి ఆశీస్సులకు ప్రత్యేకంగా తీసుకొస్తూ ఉంటారు. అమ్మవారి ఆలయం పైన సీలింగ్ ఉంటుంది కదండి, ఆ సీలింగ్ పైన అమ్మవారి యొక్క చరిత్రని, అమ్మవారి యొక్క విశిష్టతను మనకు ఇక్కడ పొందుపరచడం జరిగింది. అలాగే శ్రీచక్రాలను, వివిధ చక్రాలను అయితే పెట్టడం జరిగిందండి. ఈ ఆలయం కూడా చాలా పెద్దగానే ఉంటుందండి. అమ్మవారి ఆలయం ఏదో చిన్నగా ఉంటుందనేసి ఎక్స్పెక్ట్ చేసాం, కానీ చాలా పెద్దగా ఉందండి. ఆలయం అంతా వెలుతురు ప్రసరించేలాగా మంచి వెంటిలేషన్తో పెట్టారండి. అలాగే హైట్ మీద ఉంది, రాతి కట్టడాలు, చాలా పురాతనమైనటువంటి దేవాలయం అని తెలుస్తూనే ఉంది. చాలా బాగుందండి. మనకు వినాయకుల వారు, అలాగే వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి వారిల ఆలయాలు కూడా ఉపాలయాలుగా ఉన్నాయి. మేము వెళ్ళిన సమయంలో ఏంటంటే మధ్యాహ్నం మహానైవేద్య సమయం అనమాట. అందుకోసం అనేసి ప్లజెంట్గా మేము అన్ని దీపారాధన చేసుకుని, కార్తీక మాసం కదా అందులోనూ అలా దర్శనం చేసుకుంటూ మొత్తం తిరుగుతూ వస్తున్నాము. ఇదిగో చూడండి, ఇందులో అమ్మవారికి బావి కూడా ఉందండి గుడిలోనే. చండికేశ్వరుని ఆలయం కూడా ఉందండి. ఇక్కడ ఈ తమిళనాడులో ఒక మంచి సిస్టమ్ ఉందండి. స్కూళ్ళల్లో పిల్లల్ని ఇలా తీసుకొస్తారనమాట. ఇలా తీసుకొచ్చి వాళ్ళకి మన ట్రెడిషనల్స్, మన కల్చర్ని, మన టెంపుల్ వాల్యూస్ని అందరికీ తెలియజేస్తూ ఉంటారు. ఇవి చాలా గుళ్ళలో నేను చాలాసార్లు చూశానండి. ఇప్పటికీ తమిళనాడు సైడు నేను త్రీ ఫోర్ టైమ్స్ వచ్చాను. కానీ ప్రతిసారి ఇలాగే పిల్లల్ని తీసుకురావటం, చూపించడం అయితే చూస్తూ ఉంటాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన తెలుగు రాష్ట్రాలలో కూడా ఇలాంటివి ప్రోగ్రామ్స్ చేపడితే బాగుండేది అని అనిపిస్తుందండి నాకు అప్పుడప్పుడు. శివగామిని అమ్మవారి ఆలయాన్ని దర్శించుకున్నారు కదండి. అయితే శివగామిని అమ్మవారు కాళీ అమ్మన్గా కూడా మరొక చోట వెలిశారు. ఈ ఆలయం వచ్చేసి ఈ చిదంబరానికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆటోలోకి వెళ్ళొచ్చు. ఆటోతో వెళ్ళినట్లయితే ఇక్కడ ఈస్ట్ గేట్ నుంచి అయితే మాకు ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. అదే వెస్ట్ గేట్ నుంచి తీసుకున్నట్లయితే మనకు ఫార్టీ రూపీస్ అలా తీసుకోవచ్చు, ఫిఫ్టీ వరకు కూడా తీసుకోవచ్చు అనమాట.
చాలా దగ్గరలోనే ఉంటుంది. అయితే ఇంతకీ కాళీ అమ్మన్గా ఎందుకు వెలిశారు, శ్రీ మహావిష్ణువు చిదంబరం ఆలయంలో ఎందుకు పూజలు అందుకుంటున్నాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఒకసారి శివపార్వతులు ఇద్దరు తన నృత్యం గొప్పదంటే తన నృత్యమే గొప్పది అనేసి వాగ్వివాదానికి దిగుతారు. అయితే ఇద్దరిలో ఎవరు గొప్పవారో తెలుసుకోవాలనేసి నిర్ణయించుకొని శ్రీ మహావిష్ణువును న్యాయ నిర్ణేతగా ఆహ్వానిస్తారు. ఈ నృత్యాన్ని తిలకించడాని కోసం అనేసి యక్ష కిన్నెర గంధర్వ కింపురుష దేవ దేవాది దేవతలు అందరూ వస్తారు. అందరూ చూస్తుండగా మైమర్చిపోయేలాగా నృత్యం చేస్తారు. నటరాజస్వామి తన చెవికున్నటువంటి చెవి కుండలాన్ని, అంటే చెవికు ఉన్నటువంటి నగను కిందికి పడేసేసి తన కాలుతో తిరిగి మళ్ళీ తీసుకొని చెవికి అలంకరించుకుంటాడు. పార్వతీదేవి ఈ భంగిమలో నృత్యం చేయలేకపోతుంది. అలా ఎందుకంటే స్త్రీగా తాను ఊర్ధ్వముఖ తాండవం చేయలేనని తన ఓటమిని ఒప్పుకుంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది, అమ్మవారు అటువంటి భంగిమ పెట్టడం ఇష్టం లేక తన ఓటమిని అంగీకరించింది, కానీ ఆ నృత్యం చేయలేక కాదు. శివపార్వతులు ఇద్దరు సరిసమానంగా నృత్యం చేసేవారే అని అక్కడ ఉన్నటువంటి శివుడితో సహా అందరికీ తెలిసిన విషయమే అది. ఈ సందర్భంలోనే కోపంతో రగిలిపోతూ అమ్మవారు కాళీ అమ్మనుగా కొలువు తీరింది. ఈ నృత్య ప్రదర్శన జరిగింది స్వర్ణ సభలోనే. అందుకనే తూర్పు ముఖంగా శయన భంగిమలో నటరాజ స్వామిని చూస్తున్నట్లుగా గోవిందరాజస్వామి వారు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కడైనా ఇద్దరు ఒకే ఆలయంలో ఉంటారు, కానీ మూల విరాట్టులుగా ఒకరి పక్కన ఒకరే ఉంటూ పూజలు అందుకుంటున్నటువంటి ఏకైక దేవాలయం చిదంబరం. తెలుసుకున్నారు కదండి చిదంబర ఆలయ విశేషతను, అలాగే స్థల పురాణం గురించి, అలాగే శివకేశవులు ఇద్దరు కూడా ఒకే ఆలయంలో ఎందుకున్నారు అనే విషయం గురించి, శివగామిని అమ్మవారు మహాకాళి రూపంలో ఎందుకు అవతరించింది అనే విషయాలను గురించి తెలియజేశానండి.
tamilnadufamousetemples అనే ప్లేలిస్ట్ ఉందండి. అందులో చిదంబరం, కుంభకోణం, రామేశ్వరం, కన్యాకుమారి ఇలా అన్నింటినీ కలిపి ఉన్నటువంటి లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మన ఛానల్లో కూడా ఉంది, చెక్ చేయండి.
ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః. స్వస్తి.